ఆస్ట్రేలియాతో ఇండియా నాలుగో టీ20ఐకి సిద్ధమైపోయింది. గోల్డ్ కోస్ట్లోని కరారా స్టేడియంలో ఈ మ్యాచ్ జరగబోతుంది. సో కరారా స్టేడియంలో ఇప్పటివరకు పెద్దగా మ్యాచ్లు ఏమీ జరగలేదు. సో ఆ స్టాట్స్ కూడా ఏమీ లేవు, ఎందుకంటే ఓన్లీ రెండే ఇంటర్నేషనల్ T20I matches ఆడారు. అందులో కూడా ఒక మ్యాచ్ 10 ఓవర్స్ ఏమో జరిగింది. సో కాబట్టి ఈ గ్రౌండ్కి ఈ పిచ్కి సంబంధించినటువంటి ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఏమీ లేవు. కాకపోతే టీం గురించి మాత్రం ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే ఉన్నాయి. ఒకటి ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆస్ట్రేలియా టీంలో ఇప్పటికే సూపర్ స్టార్లు అందరూ వెళ్ళిపోతున్నారు. స్టార్క్ ఎట్లాగో T20Sకి రిటైర్ అయ్యాడు కాబట్టి తను లేడు. జాస్ హేజిల్వుడ్ గత T20 కంటే ముందే అతన్ని రిలీజ్ చేశారు. TRAVISHEAD కూడా రిలీజ్ అయ్యాడు. సో వీళ్ళంతా ఏంటంటే యాషెస్ సిరీస్ కోసమే వీళ్ళు వెయిట్ చేస్తున్నారు. సో ఈ T20Iని అంత పెద్దగా ప్రామాణికంగా అయితే వాళ్ళు తీసుకున్నట్టుగా కనిపించట్లేదు. అంటే మిగతా వాళ్ళు ఉన్నారు, మిగతా ప్లేయర్స్ కూడా బాగా ఆడుతున్నారు. ఇక టీమిండియా విషయానికి వస్తే టీమిండియాలో పెద్దగా మార్పులు అయితే ఉండకపోవచ్చు నేను అనుకోవడం. ఒకే ఒక్క మార్పు జరిగే ఛాన్స్ ఉంది. అది కూడా బౌలింగ్ కోచ్ మోర్నీ మోర్కెల్ చెప్పాడు, ప్రెస్ మీట్లో చెప్పాడు, నితీష్ కుమార్ రెడ్డి ఫిట్గా ఉన్నాడు అని చెప్పాడు. నితీష్ కుమార్ రెడ్డి గాయం కారణంగా దూరమైన విషయం తెలిసిందే, మ్యాచ్లో ఆడకుండా కూర్చున్నాడు. సో తనైతే ఇప్పుడు బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ అన్నిటికీ కూడా ఫిట్గా ఉన్నాడని చెప్పాడు. సో ఒకవేళ నితీష్ కుమార్ రెడ్డి కనుక ప్లేయింగ్ 11లో ఉండాలి అనుకుంటే శివం దుబే ప్లేస్ ఒక్కటే ఖాళీగా కనిపిస్తుంది. అంటే శివం దుబేని రీప్లేస్ చేస్తే శివం దుబే ప్లేస్లో అంటే నెంబర్ 8లో మరి ఇతనికి ఏమన్నా అవకాశం వస్తుందో చూడాలి. ఇక జితేష్ శర్మ అయితే తను ఆడిందే ఒక మ్యాచ్ కాబట్టి తనను కంటిన్యూ చేసే ఛాన్స్ ఉంది. వాషింగ్టన్ సుందర్ ఎట్లాగా ఉంటాడు, వరుణ్ చక్రవర్తి ఉంటాడు. అన్నిటికంటే ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఓపెనింగ్లో వస్తున్నటువంటి శుభ్మన్ గిల్ ఇప్పటి వరకు పెద్దగా ఆకట్టుకోలేకపోయాడు. లాస్ట్ 13 ఇన్నింగ్స్లో ఒక్క హాఫ్ సెంచరీ కూడా చేయలేదు. శుభ్మన్ గిల్ని మనం ఏషియా కప్లో చూసాము, అప్పుడు అలానే ఆడాడు. అతను 47 ఏమో హైయెస్ట్ స్కోర్ అతను అక్కడ. ఈ సిరీస్లో కూడా అంటే 30+ రన్స్ ఏమో చేశాడు. సో అంతకు మించి శుభ్మన్ గిల్ మరి వైస్ కెప్టెన్గా ఉన్నాడు కాబట్టి అతన్ని టీంలో కంటిన్యూ చేస్తున్నారా? ఓ పక్క సంజు శాంసన్ అయితే బెంచ్కే పరిమితం అవుతున్నాడు పాపం. మరి సంజు శాంసన్ని ఒకవేళ శుభ్మన్ గిల్ ప్లేస్లో ఆడిస్తే ఎంత బాగుంటుందో అని సంజు అభిమానులు అయితే అందరూ కోరుకుంటున్నారు. కానీ గౌతమ్ గంభీర్ ఆ డేర్ చేయలేడు. చేయగలడా? ఎందుకంటే వైస్ కెప్టెన్ కాబట్టి మరి తనని పక్కన పెట్టే అవకాశాలు అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. సో మరి ఇది టీం కూర్పు అయితే ఇలానే ఉంటుంది. అభిషేక్ శర్మ ఓపెనింగ్ తను బాగానే ఆడుతున్నాడు. అభిషేక్ శర్మకి ఇంకో 39 రన్స్ చేస్తే విరాట్ కోహ్లీ రికార్డుని బ్రేక్ చేసే అవకాశం ఉంది. అంటే T20Iలో వేగంగా 1000 రన్స్ పూర్తి చేసినటువంటి ఆటగాడిగా విరాట్ కోహ్లీ రికార్డుని ఈక్వల్ చేస్తాడు. విరాట్ కోహ్లీ 27 ఇన్నింగ్స్లో 1000 రన్స్ని రీచ్ అయ్యాడు. సో ఇండియన్ క్రికెటర్స్లో కనుక చూస్తే. సో మరి అభిషేక్ శర్మ నెక్స్ట్ ఆడబోయే గేమ్ 27th innings అవుతుంది అతనిది. సో తను ఆ మ్యాచ్లో కనుక ఇంకో 39 రన్స్ చేస్తే విరాట్ కోహ్లీ రికార్డును అయితే ఈక్వల్ చేస్తాడు. ఫాస్టెస్ట్ 1000 చేసినటువంటి, అంటే ఫాస్టెస్ట్గా 1000 రన్స్ని రీచ్ అయినటువంటి ఇండియన్ క్రికెటర్గా రికార్డులకు ఎక్కుతాడు. మరి తనకు ఇంకో రికార్డు కూడా ఊరిస్తోంది అభిషేక్ శర్మని. అదేంటంటే, సో ఓవరాల్గా రికార్డు చూస్తే కనుక 1000 రన్స్ T20Iలో 1000 రన్స్ని ఫాస్ట్గా ఫినిష్ చేసిన, అంటే బాల్స్ పరంగా చూస్తే, ఇన్నింగ్స్ పరంగా కాదు బాల్స్ పరంగా చూస్తే SURYAKUMARYADAV 573 బాల్స్లో ఈ ఫీట్ సాధించాడు. సో ఇది వరల్డ్ రికార్డు సూర్యకుమార్ పేరిట ఉంది. 573 బాల్స్లో 1000 రన్స్ని రీచ్ అయ్యాడు. మరి అభిషేక్ శర్మ ఇప్పటికీ 500 బాల్స్ని ఫేస్ చేశాడు. మరి తను 39 రన్స్ స్కోర్ చేయడానికి 73 బాల్స్ తీసుకుంటాడా? కష్టం. కాబట్టి ఖచ్చితంగా ఆ రికార్డును కూడా బ్రేక్ చేసేటటువంటి ఛాన్స్ ఉంది అభిషేక్ శర్మ. తను కనుక కుదురుకుంటే డెఫినెట్గా ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ రికార్డు ఈక్వల్ అవుతుంది, SURYAKUMARYADAV రికార్డు అయితే బ్రేక్ అవుతుంది. సో ఇది ఓపెనింగ్లో పరిస్థితి. ఇక సూర్య నెంబర్ 3, తిలక్ వర్మ నెంబర్ 4. సో అప్పుడప్పుడు జిగ్జాగ్ అవుతారు వీళ్ళు, అది అందరికీ తెలిసిందే. నెంబర్ 5లో అక్షర్ పటేల్ ఉంటాడు. నెంబర్ 6లో వాషింగ్టన్ సుందర్ లాస్ట్ మ్యాచ్లో చాలా చాలా వీరోచితంగా ఆడాడు. సో కాబట్టి తనను కూడా అలాగే ఉంచొచ్చు, నెంబర్ 6లో అతను ఆడతాడు. ఇక నెంబర్ 7 జితేష్ శర్మ. జితేష్ శర్మ కూడా తనకు వచ్చిందే ఒక ఛాన్స్, చాలా తక్కువ బాల్స్ ఆడే అవకాశం వచ్చింది, తనకి మరో అవకాశం ఇచ్చేటటువంటి పరిస్థితే కనిపిస్తోంది. నెక్స్ట్ ఇంకా నెంబర్ 8 శివం దుబేనా, నితీష్ కుమార్ రెడ్డియా. నెంబర్ 9 వరుణ్ చక్రవర్తి. కుల్దీప్ యాదవ్ని ఎట్లాగో రిలీజ్ చేశారు కాబట్టి number 9 Varun Chakravarthy. Number 10 Arshdeep Singh. Number 11 Jasprit Bumrah. So ఈ పేస్ అటాక్లో మళ్ళీ ఏమైనా చేంజ్ చేస్తారా, మళ్ళీ గౌతమ్ గంభీర్ వచ్చి నేను హర్షిత్ రాణాని తీసుకొస్తాడా అనేది అయితే చాలా చాలా కష్టం. మరి ఒకవేళ అదే చేస్తే కనుక ఇప్పటికే చాలా విమర్శలు ఎదుర్కొంటున్నాడు. అర్షదీప్ సింగ్ చాలా చక్కగా బౌలింగ్ చేస్తున్నాడు, జస్ప్రీత్ బుమ్రా కూడా మంచి, అంటే తనకు ఒక పార్ట్నర్, మంచి స్వింగ్ వేయగల పార్ట్నర్ ఉంటే బుమ్రా కూడా చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తాడు, తను కూడా బౌలింగ్ మంచి రిజంలో ఉంటుంది. సో కాబట్టి ఈ టీంని అయితే డిస్టర్బ్ చేయడనే అనుకుంటున్నాను నేను గౌతమ్ గంభీర్. మరి ఎలా ఉంటుందో అనేది అయితే చూడాలి. సో ప్లేయింగ్ లెవెల్లో మీరు ఇంకా ఏమన్నా ఇంక్లూజన్స్ ఉంటాయి అనుకుంటున్నారా? కామెంట్ చేయండి. ఆస్ట్రేలియా పరంగా చూస్తే మనం చెప్పుకున్నాము, TRAVISHEAD లేడు, షాన్ అబాట్ లేడు. సో వీళ్ళిద్దరూ లేకపోవడంతో బెన్ డ్వార్షిస్ వచ్చాడు టీంలోకి. బెన్ డ్వార్షిస్ ఆ left arm pace bowler. So తను వచ్చాడు. ఆల్రెడీ జేవియర్ బార్ట్లెట్ ఉన్నాడు, నాథన్ ఎల్లిస్ ఉన్నాడు, కునమన్ స్పిన్నర్ ఉన్నాడు. సేమ్ టీం ఉంది, టిమ్ డేవిడ్ ఎట్లాగా ఉన్నాడు, గ్లెన్ మ్యాక్స్వెల్ ఇంక్లూడ్ అయ్యే అవకాశం ఉంది టీంలో. ఇక ఓపెనింగ్లో మాథ్యూ షార్ట్ అయితే తన స్పాట్ని తను దక్కించుకున్నట్టే అవుద్ది, ఎందుకంటే TRAVISHEAD లీడ్ కాబట్టి. సో మిచెల్ మార్షికి తోడుగా మాథ్యూ షార్ట్ ఆడతాడేమో.
జాస్ ఇంగ్లీష్ ఎట్లాగో ఉన్నాడు. సో ఆస్ట్రేలియా టీంలో కూడా పెద్దగా మార్పులు అంటే TRAVISHEAD 3 మార్పులు అయితే జరిగే ఛాన్స్ ఉంది ఆస్ట్రేలియాలో. ఇక అన్నిటికీ మించి ఈ మ్యాచ్లో గెలుపు ఇరు జట్లకు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పటికే సిరీస్ 1-1తో లెవెల్ అయ్యింది. లాస్ట్ 2 మ్యాచెసే మిగిలిన్నాయి. ఈ మ్యాచ్లో గెలిచిన వాళ్ళకి అపర్ హ్యాండ్ ఉంటుంది. నెక్స్ట్ మ్యాచ్ కూడా గెలిస్తే సిరీస్ వాళ్ళ వశం అవుతుంది. లేదా ఈ మ్యాచ్ ఒకరు గెలిచి లాస్ట్ మ్యాచ్ మరొకరు గెలిస్తే మాత్రం సిరీస్ కూడా లెవెలే అవుతుంది. సో కాబట్టి అయితే ఈ మ్యాచ్లో గెలిస్తే నెక్స్ట్ మ్యాచ్కి ఇంకా బూస్టప్ అవుతుంది. ఆ మ్యాచ్లో కూడా గెలిచి సిరీస్ను గెలవాలని అయితే రెండు టీమ్స్ ఆరాటపడుతున్నాయి. మరి ఈ మ్యాచ్లో ఎవరు గెలుస్తారనుకుంటున్నారు? టీమ్ కాంబినేషన్ ఎలా ఉండబోతోంది? మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి.